ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. శ్రీ అంటే లక్ష్మి. శ్రీ స్వరూపం గృహిణిలో దాగి ఉంది. అందుకే ఇంటి ఇల్లాలి కంట కన్నీరు పెట్టకూడదు అని చెప్పేసి మనకు శాస్త్రం. అందుచేత ప్రతి వ్యక్తి కూడాను తన ఇల్లాలి మనస్సును గ్రహించి నడుచుకోవాలి. ఇల్లాలి కంట కన్నీరు పెట్టకుండా కాపాడేటువంటి ధీరోదాత్త లక్షణం కలిగినటువంటి భర్త ఎవరైతే ఉంటాడో ఆ ఇంట ఐశ్వర్యం తులతూగుతుంటుంది అని లక్ష్మీదేవి కూడా మనకు శాస్త్రరీత్యా చెప్పింది కదా మరి. అందుకే ఆ ఇంటను నివసించేటువంటి ఆ స్త్రీ యొక్క ప్రభావం గృహలక్ష్మిగా చెప్పటం జరిగింది. ఆ గృహలక్ష్మి అమ్మగా, చక్కటి సలహాలు అందించేటువంటి దేదీప్యవంతమైన తల్లిగా తన బాధ్యతలను బరువుల్ని కూడాను మోస్తూ అందరికీ సహాయం చేసి అమృత కల్పవల్లి. ఆ అమృత కల్పవల్లి నిత్యం గనక తులసీమాల చేతన పట్టుకొని నారాయణ మంత్రాన్ని గనక ధ్యానం చేసినట్లయితే సాక్షాత్తు విష్ణుమూర్తితో కూడి లక్ష్మీదేవి ఇంట్లో నివాసం ఉంటుందయ్యా అని కూడా మనకు శాస్త్రంలో చెప్పిన విశిష్ట లక్షణం. ఏ ఇంటి ముంగిట తులసి చెట్టు లేక తులసి కోట ఉంటుందో ఆ కోట దగ్గర దీపారాధన చేసి నువ్వుల నూనెతో 3 ప్రదక్షిణాలు గనక చేసినటువంటి గృహలక్ష్మి ఆ ఇంటికి సకల అదృష్టకరమైనటువంటి ప్రభావాన్ని అందిస్తుంది అని మన సనాతన సంస్కృతి సంప్రదాయంలో దాగిన పరమార్థం. అందుచేతనే ఉదయాన్నే అన్ని తలుపులు కూడా తీసి ఉంచాలి లక్ష్మీదేవి ఇంటిలోనికి ప్రవేశించటానికి. తెల్లవారుజామునే లేచి ఇంటి ముంగిట వాకిట ముగ్గు వేసి చక్కగా ఇంటిని అలంకరించుకునేటువంటి ఇంటికి లక్ష్మీదేవికి ఆహ్వానం పలికినట్లవుతుంది అనే విషయాన్ని గుర్తెరుగుతూ రావమ్మ మహాలక్ష్మి అంటూ స్వాగతం పలుకుదామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.